షెయ్యి పార్టోళ్ళంటే ఎట్లుంటదుల్లా?
ఆ పార్టీలో ఉన్నోళ్ళందరూ ముఖ్యమంత్రి లెక్కలనే ఫీల్ అవుతారు. పాలన సంగతి పక్కన పెట్టి పదవుల కోసం వాళ్ళ వాళ్ళే కీసులాటలు పెట్టుకుంటారు.
అది కాంగ్రెస్ పార్టీ అంటే అంతర్గత స్వేచ్ఛ అమ్మా.
ఇంకా నయ్యం, తోట మీద కట్టేం కాదు. వాళ్ళ కథలు చూసి జనం అంతా గిదే మాట అనుకుంటుర్రు.
ఇప్పుడు ఏమైంది మరి? మళ్ళా తెలంగాణలో ఏం లొల్లొచ్చి పడ్డది?
మన దగ్గర కాదు పిల్ల, కర్ణాటక కాంగ్రెస్ లా కీసులాట నడుస్తున్నదిట సీఎం సీటు కోసం.
ఆల్రెడీ డీకే సార్ క్లారిటీ ఇచ్చిండట కదా, అదేం లేదని.
అట్లంతా మీద మీదనే చెప్పుకుంటున్నారట. వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ వేరే ఉన్నది అని అక్కడ కాంగ్రెస్ లీడర్లే గుసగుస పెట్టుకుంటున్నారట.
చలో పర్రి, కర్ణాటక కాంగ్రెస్ లో ఏం జరుగుతుందో పరి చూసేద్దాం పరి.
కర్ణాటక కాంగ్రెస్ ఎపిసోడ్ల ట్విస్టులే ట్విస్టులున్నాయి పో. తెర వెనుక ఏం జరుగుతుందో ఎవ్వలకు అందుబట్టలేదట. అత్యుత్సాహం వద్దని అధిష్టానం చెప్పుడుతోటి, పొడి పొడి మాటలతోటి, వ్యూహాలతోటి తమ మనసులో ఏముందో హైకమాండ్కు అర్థమయ్యేటట్టు తమ తమ స్టైళ్ళల్లా మెసేజ్లు పెడుతుర్రట కీలక నేతలు. డీకే సిద్ధరామయ్యతో పాటు ముఖ్య నేతలను పిలుస్తాం, కూర్చోబెట్టి మాట్లాడతాం. కర్ణాటక నేతలకు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే ఇచ్చిన మెసేజ్ అట ఇది. ఇక హైకమాండ్ల పిలుపు ఎప్పుడొస్తుందని సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు వెయిటింగ్ చేస్తుండ్రట. కబురు వచ్చేదాకా వేచి చూడలేమన్నట్లుగా ఆ ఇద్దరు మద్దతుదారులు తమదైన మెసేజ్లు పెడుతుర్రట. అవసరమైతే బల ప్రదర్శనకు కూడా సిద్ధమయ్యేటట్టున్నారట.